హాయ్, హలో, నమస్తే. Welcome to Sri Bhramara Sunsiri Private Limited. Sri Bhramara వారి most prestigious project Aloha Beach Resort project. Aloha Beach Resort, the most beauty and best investment project. Aloha Beach Resort location Bapatla. Aloha Beach రిసార్ట్లో open plots, simplex cottages, premium cottages, villa cottages. Aloha Beach Resort Ramapuram బీచ్కి, సూర్యలంక బీచ్కి మధ్యలో సీకి దగ్గరగా యాక్సెస్ ఉన్న ప్రాజెక్ట్ మన Aloha Beach Resort project. Aloha Beach Resort project 45 ఏకర్స్లో develop చేయటం జరుగుతుంది. అలోహా బీచ్ రిసార్ట్ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్: కోస్టల్ రీజనల్ అథారిటీ వారు Machilipatnam to Chennai 100 feet coastal corridor ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఈ 100 ఫీట్ రోడ్ మన ప్రాజెక్ట్కి ఆనుకుని వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రాజెక్ట్కి ఒంగోలు టు భీమవరం నేషనల్ హైవే అయిన NH 260 near by ఉంటుంది. అదేవిధంగా 1315 50 ఏకర్స్లో సూర్యలంక బీచ్ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది. అలాగే హైదరాబాద్ నుంచి హైవే యాక్సెస్ ఈజీ చేయటం కోసం పిడుగురాళ్ల నుంచి నర్సరావుపేట, చిలకలూరుపేట మీదుగా చీరాల ఓడరేవు వరకు న్యూ 4 వే లైన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే కార్తీక మాసంలో పుణ్యస్నానాల కోసం వేల మంది భక్తులు వస్తుంటారు. అలాగే బాపట్ల భావనారాయణ స్వామి ఆశీస్సులు ఉంటాయని మన నమ్మకం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న బాపట్లలో అలోహా బీచ్ రిసార్ట్ ప్రాజెక్ట్ని డెవలప్ చేయటం జరుగుతుంది. మన ఆంధ్ర గోవాగా పిలువబడే బాపట్లలో అలోహా బీచ్ రిసార్ట్ ఉంది. సముద్రానికి దగ్గరగా ఉన్న బీచ్ ఫ్రంట్ పార్ట్లో సీ సైడ్ అమ్యూజ్మెంట్ పార్క్ని టోటల్గా 15 ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు. యాజ్ పర్ CRZ rules ప్రకారం బీచ్ ఫ్రంట్ పార్ట్లో 200 మీటర్స్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా చూడాలి. 200 నుంచి 500 మీటర్స్ దూరంలో పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ ఏమీ లేకుండా కేరళ స్టైల్లో హచ్ మోడల్లో బిల్డ్ చేస్తున్నారు. బీచ్ ఫ్రంట్ పార్ట్లో 5 ఏకర్స్లో సియు రెస్టారెంట్, 3 ఏకర్స్లో ఫోటోగ్రఫిక్ థీమ్ పార్క్, 7 ఏకర్స్లో destination wedding shoots, pre wedding shoots and post wedding shoots ఇలా చాలా క్వాలిటీగా బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తున్నారు. ఏపీలో first time private beach Aloha Beach Resort. Aloha Beach Resort నుంచి సీలోకి ఎంట్రీ 24 అవర్స్ అవైలబుల్గా ఉంటుంది. మంచి పెట్టుబడితో భవిష్యత్తుకు భద్రత మరియు భరోసా, రెట్టింపు ధరలను కల్పిస్తూ గత 9 సంవత్సరాలుగా 10,000కు మంది పైగా హ్యాపీ కస్టమర్లతో ఉన్న ప్రాజెక్ట్స్లను నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ రంగంలో నమ్మకమైన సంస్థగా నిలిచింది మన శ్రీభ్రమర.
అలాగే మన అలోహా బీచ్ రిసార్ట్ యొక్క ఎమ్యూనిటీస్ చూద్దాం. Lavishly landscaped streets, landscape garden and party lawn, open air theatre and camp fire, jogging track, fish pond, picnic gardens, club house with swimming pool, multi cuisine restaurant, bar with dance floor, home theatre, conference hall, fitness center, banquet hall, business center, spa, playground, beach bar, basketball court, buggy rides, tennis court, children's play area, water bodies, indoor sports, honeymoon suites. ఇలా అన్ని ఇమ్యూనిటీస్తో మన అలోహా బీచ్ రిసార్ట్ ప్రాజెక్ట్ని డెవలప్ చేయటం జరుగుతుంది. అలోహా బీచ్ రిసార్ట్ యొక్క ప్రైజెస్ చూద్దాం. ఏ బ్లాక్ మరియు బి బ్లాక్ అనే రెండు బ్లాక్స్ ఇవ్వటం జరిగింది. A block open plot prices: east facing 16,000, west facing 15,000, north east 18,000. B block open plot prices: east facing 18,000, west facing 17,000, north east 20,000. Simplex cottages prices: east facing 67 lakhs, west facing 65 lakhs, rent for one month 20,000. Premium cottages prices: east facing 1.14 crores, west facing 1.09 crores, rent for one month 30,000. Villas prices: east facing 1.99 crores, west facing 1.95 crores, rent for one month 50,000. అలాగే సైట్ విజిట్ కొరకు స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు.
Like it, share it, comment it. Support my channel with pressing the subscribe button. When you subscribe the button, you get a bell symbol. Press that one also. Please support my channel. Thank you.